Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
Samantha మళ్ళీ ఆవేదన చెందింది. తన జీవితంలోని విడాకుల సందర్భాన్ని గుర్తు చేసుకొని బాధపడింది. సమాజం ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో అర్థం కాదని చెప్పింది. తన గురించి ఎన్నో అబద్ధాలను ప్రచారం చేశారని, అలాంటి సమయంలో స్నేహితులు తనకు అండగా నిలిచారని గుర్తు చేసుకుంది. సమంత నాగచైతన్య భార్యాభర్తలుగా విడిపోయి చాలా కాలమైంది. త్వరలోనే నాగచైతన్య రెండో పెళ్లికి రెడీ అవుతున్నాడు. ఇలాంటి తరుణంలో తమ విడాకులపై సమంత తాజాగా చేసిన కామెంట్లు వైరల్ అవుతున్నాయి. డైవర్స్ తీసుకున్నప్పుడు తను ఎదుర్కొన్న విమర్శలు, పడిన మాటలు మనసును ఎంతో కష్టపెట్టాయని, సమాజం ఎందుకు ఇలా ప్రవర్తిస్తుందో అర్థం కావడం లేదని ఆమె ఓ ఇంటర్వ్యూలో బాధపడింది. ఇలాంటి సమాజంలో మనం బతకడం దురదృష్టకరమని కామెంట్ చేసింది. సమంత పడుతున్న బాధ ఆమె అభిమానులను ఆవేదనకు గురి చేస్తుంది. ఓ జంట మధ్య రిలేషన్ చెడిపోతే అమ్మాయినే సమాజం నిందిస్తుంది. అలాగే నాపైన విమర్శలు చేశారు, అప్పుడు ప్రచారాలు చేశారు. సెకండ్ హ్యాండ్, యూజ్డ్ లాంటి పదాలు కూడా నాతో పాటు డైవర్స్ తీసుకున్న అందరిపై వాడారు. అసలు ఇలాంటి కామెంట్లు ఎలా చేస్తారు? విడాకులు తీసుకున్న ఎవరైనా బాధలో ఉంటారు. అలాంటి సందర్భంలో విడాకులు తీసుకున్న అమ్మాయిని ఉద్దేశించి ఇలా కామెంట్లు చేస్తే అమ్మాయితో పాటు వారి కుటుంబం కూడా ఎంతో బాధను అనుభవిస్తుంది కదా. ఇలాంటి సమాజంలో మనం బతుకుతున్నందుకు దురదృష్టంగా అనిపిస్తుంది. నా విషయంలోనూ ఇలాగే సమాజం ప్రవర్తించింది. అప్పుడు నా స్నేహితులు, కుటుంబ సభ్యులే అండగా నిలిచారు అని తన గతాన్ని, పడిన మానసిక వేదనను గుర్తు చేసుకుంది సమంత. తనకు విడాకులు ఇచ్చిన నాగచైతన్యపై కూడా ఇండైరెక్ట్గా అభిప్రాయాన్ని సమంత పంచుకుంది. తన పెళ్లి గౌనును రీడిజైన్ చేయించుకున్న విషయాన్ని గుర్తు చేస్తూ అది ఎవరిపైన ప్రతీకారం తీర్చుకునేందుకు కాదని స్పష్టం చేసింది. తన జీవితంలో జరిగిన ప్రతి విషయాన్ని ఏ మాత్రం దాచుకోకుండా అందరితో పంచుకున్నట్టు చెప్పింది. అలాగే తన జీవితం డైవర్స్తో పూర్తి కాలేదని స్పష్టం చేసిన సమంత ఇప్పుడు కొత్త లైఫ్ను ఆనందంగా అనుభవిస్తున్నట్లు తెలిపింది. ప్రస్తుతం తాను చాలా సంతోషంగా ఉన్నానని స్పష్టం చేసింది. ఇలా డైవర్స్ నాటి అనుభవాలను పంచుకున్న సమంత ఇప్పుడు తాను హ్యాపీగానే ఉంటున్నట్టు చెప్పడం ఫ్యాన్స్కు ఊరట కల్పించింది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.